అందరికీ నమస్కారం. నా పేరు శివ. గోదావరి కాకినాడ ట్రావెల్ అండ్ వ్లాగ్స్కు స్వాగతం. మేము ఈరోజు కాకినాడ పెద్ద మార్కెట్లో ఉంటున్న నూకాలమ్మ అమ్మవారి దర్శనం చేసుకుందామని బయలుదేరామండి. ఇది గుడికి ఎంట్రన్స్ అండి. ఇక్కడి నుంచి మనం గుడి లోపలికి వెళ్తాం. శ్రీ నూకాలమ్మ అమ్మవారు కాకినాడ పెద్ద మార్కెట్లో వెలసిన శ్రీ అమ్మవారు ఏళ్లవారి ఆడపడుచుగా ఇప్పటికీ సుమారు ఆరు వందల సంవత్సరాలు పైబడి కాకినాడ చాలా ప్రాథమిక దశలో ఉన్న కాలమునందే కాకినాడ మార్కెట్ మధ్య భాగమున స్వయం భూదేవిగా శ్రీ నూకాలమ్మ అమ్మవారుగా ఆవిర్భవించినారు. ఆనాటి నుంచి నేటి వరకు కాకినాడ మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరి చేతను గ్రామ దేవతగా విశేష పూజలు జరిపించుకుంటున్నారు. శ్రీ అమ్మవారి భక్తితో అమ్మవారిని భక్తితో పూజించిన వారికి భక్తుల కోరికలు తీర్చే తల్లిగా శ్రీ అమ్మవారి ఆశీస్సులతో సుఖములను సంపదలను కలిగిస్తూ కొలిచే భక్తుల పాలిట కొంగు బంగారమై కోరికను నెరవేరుస్తూ స్వయం భూదేవిగా శ్రీ నూకాలమ్మ అమ్మవారు వెలసినారు. ఈ అమ్మవారు ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పర్వదినం తర్వాత నెలవంక అనగా తదియా విధియా తిథుల నుండి మొదలుకొని నలభై ఐదు రోజులు శ్రీ అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా కాకినాడ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ భక్తి పరవశులై శ్రీ అమ్మవారి ముడుపులు మొక్కుబడులు సమర్పించి శ్రీ అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదం ప్రసాదం స్వీకరించి తరించుకొందరు. శ్రీ అమ్మవారి తీర్థము కొత్త అమావాస్య రోజున అనగా ఉగాది ముందు రోజున జరిపించుకుంటున్నారు. శ్రీ అమ్మవారి దేవస్థాన అర్చకులు వంశపారంపర్యంగా అర్చకత్వం నిర్వహించడం జరుగుతున్నది. మాకు దర్శనం చాలా బాగా అయిందండి. అమ్మవారు చాలా తేజస్సుగా ఉన్నారు. విగ్రహం చాలా తేజస్సుగా ఉంది, బాగుంది. తర్వాత అక్కడ పులిహోర ప్రసాదం పంచిపెట్టారండి. పులిహోర ప్రసాదం తినేసి బయటకు వచ్చామండి. ఇదే కాకినాడ మార్కెట్. ఇది ఈ మార్కెట్ ఎవరైనా చూడాలనుకుంటే కనుక మీరు చూడొచ్చు. ఈ మార్కెట్ ఈ విధంగా ఉంటుందండి. కాకినాడ పెద్ద మార్కెట్ అంటారు దీన్ని. చాలా హడావుడిగా ఉంటుంది ఈ మార్కెట్ ఎప్పుడు కూడా. ఇక్కడ అన్ని రకాల వస్తువులు కూడా దొరుకుతాయండి. ఇది కాయగూరలు, ఇది కాయగూరలు, అదేవిధంగా సామాన్లు అన్నీ కూడా దొరుకుతాయి.